ఎట్లా ఉన్నానంటే మన పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. నేను ఇగో ఇట్లా ఇట్లా నిలబడితే నిజంగా మీకు మూటలంటే తెలుసో తెలియదో, నా చిన్నతనంలో నేను మూటలు తోలిన. అలాగనే ఎద్దు వెనక మూట తీసేటట్టుగానే ఆ రీతిగానే నేను వెనకకు నడుస్తాను కానీ ముందుకు అడుగేయలేకపోతాను. ఏంది ప్రభువా మరి నాకు ఈ విధంగా ఉన్నది ఎందుకు అని చెప్పని అన్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పిండు. ఏమన్నాడంటే, ఎవరేం చేసినప్పటికీ ఎవరెలా ఉన్నప్పటికీ ఒకటే మాట, మీ పాస్టర్ గారు చెప్పిండు కదా, ఏసు రక్తం జయమనే మాట, ఆ మాటే మాట్లాడుకుంటూ నువ్వు ధ్యానం చెయ్యి, వారిని మాత్రం క్షమించమను, నాకున్న శత్రువుని క్షమించమని అడుగు, కానీ అతన్నేమి నువ్వు శపించకు, అతన్నేమి మాట్లాడకని చెప్పని దేవుడు మాట్లాడిండు. ఆ స్వప్న చూసుకుంటే మరి నిన్న మొన్న అవతల మొన్న ఆ మొన్న ఇయాటికి ఐదో రోజు, ఈ నాలుగు రోజులు అడుగు కింద పెడదామన్న కష్టమే అవుతుంది. చెప్పు కాలుకు తొడుక్కొని బయటికి పోయి వస్తానని చెప్పని పోతే చెప్పు ఇన్నే ఉండిపోతుంది. నేను బయటికి ఉతకాళ్ళతోటే చెప్పు ఉన్నట్టుగానే ఫీల్ అవ్వుకుంటూ పోతాను. ఆ రీతిగా ఇప్పటిదాకా పోయి నడిపించిన దేవదేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తానా. మరి దేవుడు నేను ఎప్పుడో ఏర్పాటు చేసుకున్నా, నిన్ను నేను అభిషేకించుకున్నా, ఈ నోట మాత్రం ఒక్కరిని కూడా ఒక్క చిన్న మాట కూడా చెప్పించకు, వారిని దీవించి వాడిని అడుక్కుంటా పో, అంతే. దీవించమని అడుక్కుంటా పో, కానీ నువ్వేమీ అనకని చెప్పని దేవుడు మాట్లాడిండు. మహోన్నతుని సాటు నివసించువాడు సర్వశక్తునుడని విశ్రమించును. ఆయనే నా కాశ్రయం, నా కోట అని నమ్ముకును నా దేవుడు యెహోవాయని ఆయనని గూర్చి చెప్పుచుంటిని. ఏటకాని ఊరిలో నుండి నిన్ను నడిపించును, నాశనకరమైన తెగులు నీకు రాకుండా రక్షించును. తన రెక్కలతో నిన్ను కప్పును, తన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగు. తన సత్యము కేడము డాలునైనది. రాత్రి వేళ కలుగు భయంకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగంకైనను, చీకటిలో సంచరించే తెగులుకైనా నీవు భయపడకుందువు. నీ పక్కల వెయ్యి మంది పడినా, నీ కుడి పక్కలో పదివేల మంది కూలినా అపాయము నీ యొద్దకు రాదు. ఏ తెగులు నీ గుడారము సమీపించదు.
ఈ మంచి మాటలు దేవుడు నా నోటిలో ఉంచుకుంటూ నన్ను నిన్ను నేను అభిషేకించుకున్నా, నీ నోట ఒక్కరిని కూడా శపించకు. ఎవరన్నా ఏమన్నా అనుకోని వాళ్ళ ఇష్టం, అనుకున్న వాళ్ళకే నష్టం కానీ నీకు నష్టం ఏమీ లేదు అని చెప్పని దేవుడు నాతో మాట్లాడి. ఆ తర్వాత ఇది నా కాళ్ళ నొప్పులు వచ్చి ఎందుకు ఇట్లా అయింది అయ్యా అని చెప్పి అన్నప్పుడు, అది నేను చూసుకుంటా కదా, నువ్వు అదే మాట అడుక్కుంటావు అన్నాడు. వారు తప్పకుండా వారికి వారే నా ముందుకు వచ్చి కనబడి నన్ను ఒక మాట అని వెళ్ళిపోయారు. వాళ్ళే ఈ కాళ్ళ నొప్పులు ఇచ్చేసిండ్రు అని చెప్పని దేవుడు మాట్లాడిండు. మరి ఎట్లా ఏంది అని చెప్పంటే, నువ్వు అదే క్షమాపణ అడుక్కుంటావు పో, నీకేం ఇబ్బంది కాదని చెప్పని దేవుడు మాట్లాడిండు. తొంభై ఒకటో కీర్తనలో ఈ చక్కటి మాటలు నాతో మాట్లాడి దేవుడు, బలానమ్మకమైన నా దాసుడా, నేను నిన్ను అభిషేకించుకున్నా, నిన్నెవరేమన్నా ఏం చేసినా వారిని తిరుగు మాట మాట్లాడకు, వారు నష్టపోతారు కానీ నిన్ను అన్నోళ్ళు నిన్నన్నోళ్ళు లాభం పొందుకోరు అని చెప్పని ఎప్పుడైతే నా తండ్రి మాట్లాడిండో అప్పటి నుండి ఇప్పటి వరకు నేను అలాగనే తన మాట చొప్పున జీవించుకుంటూ ఎవరన్నా వాళ్ళని క్షమించు ప్రభు అనుకుంటూ వస్తూ ఉన్నా. ఇవాళ కొంచెం లేచి కాళ్ళు అటు ఇటు కదిలేయాలంటే ఇటు వెనకకే పోతుంది కానీ ముందుకు రావటానికి వీలు పడదు. కనుక దయతో నా కోసం ప్రార్థన చేయండి, నా కుటుంబం కోసం. మరి మా చిన్న కోడలు ఆపరేషన్ అయింది, కన్నది నార్మల్గా అన్నది, కొడుకు పుట్టిండు. మరి వాళ్ళు క్షేమంగా ఉండునట్లుగా వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. నా కోసం కూడా మీరు ప్రార్థన చేయమని చిన్న సాక్ష్యాన్ని ముగిస్తాను. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రము. అయ్యా, నువ్వు చేసిన మేలును దేన్ని కూడా మరవలేను, నువ్వు చెప్పిన మాటలు కూడా దేన్ని మరవలేను తండ్రి. అందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాను.
అయ్యా, బలా నమ్మకమైన నా దాసుడా, నీ కావలి నేను మెచ్చి తిని అని చెప్పి నీ వాక్యం తెలియపరిచినటువంటి గొప్ప దేవుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాను. అయ్యా, నువ్వు నీతిమంతుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. అందుకు నాయనా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కొద్ది ప్రార్థన మీదకు చేర్చుకొని మీ నామానికే మహిమ తెచ్చుకోమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్న పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్.